నేను డెలివరీ బాయ్గా పనిచేస్తున్న రోజులవి. ఒక ప్రముఖ హాస్పిటల్ నుంచి డైలీ ఒక ఆర్డర్ పడేది. నేను ఆర్డర్ ఇవ్వటం కోసం హాస్పిటల్కి వెళ్ళిన ప్రతిసారీ హాస్పిటల్ బయట అరుగు మీద ఒక ముసలి వ్యక్తిని, సుమారు ఒక 65 సంవత్సరాలుంటాయి, అక్కడే కూర్చుని ఉండటం చూశాను. నేను ఎన్నిసార్లు వెళ్ళినా ఆ పెద్దాయన మాత్రం అక్కడే కూర్చొని ఉండేవాడు. మొదట్లో వాళ్లకు సంబంధించిన పేషెంట్స్ ఎవరైనా లోపలున్నారేమో, అందుకని తాత బయట వెయిట్ చేస్తున్నాడేమో అనుకునేవాణ్ణి. కానీ ఎన్ని రోజులు గడిచినా ఆయన మాత్రం ఆ అరుగు మీదే కనిపిస్తున్నాడు. చాలా రోజుల తర్వాత నేను ఆగలేక ఆ పెద్దతని దగ్గరికి వెళ్ళి, ఏంటి తాత, సుమారు 15 రోజులను చూస్తున్నాను, ఇక్కడే కూర్చొనున్నావు, మీ వాళ్ళెవరైనా లోపలున్నారా అని అడిగాను. నాకిక్కడ ఎవ్వరూ లేరు బాబూ అని సమాధానమిచ్చాడు తాత. మరి ఎవ్వరూ లేనప్పుడు నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని మళ్ళీ అడిగాను నేను. దానికా తాత చెప్పిన సమాధానం విని నా మనస్సు చలించిపోయింది. ఏం లేదు బాబూ అని తాత నెమ్మదిగా నవ్వుతూ అన్నాడు. ఈ హాస్పిటల్లో రోజూ చాలామంది ఒంటరిగా వచ్చి వైద్యం చేయించుకుంటూ ఉంటారు. కొంతమందికి చూడ్డానికి వాళ్లకు కావాల్సిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కొంతమందికి మాట్లాడ్డానికి ఎవ్వరూ ఉండరు. నేను లోపలికి వెళ్ళి ఏమీ చేయలేను కాబట్టి బయట కూర్చునే ఉంటాను. ఎవరైనా ఏడుస్తూ బయటకొస్తే భయపడకుడాయనా, అంతా మంచే జరుగుతుంది అని ఓదారుస్తూ ఉంటాను. ఎవరైనా ఆగి ఇక్కడ కూర్చుంటే రెండు మాటలు మాట్లాడి ధైర్యం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటాను. నా భార్య ఇదే హాస్పిటల్లో చనిపోయింది బాబూ. ఆమెకి చివరి రోజుల్లో నాతో మాట్లాడ్డానికి ఎవ్వరూ లేరు. అప్పుడే అనిపించింది నాకు, ఇక నుంచి ఇక్కడ ఎవ్వరూ ఒంటరిగా ఉండకూడదని అని చెప్పి తాత మళ్ళీ హాస్పిటల్ వైపు చూశాడు. ఆ రోజు ఆర్డర్ డెలివరీ అయిపోయింది. కానీ నా మనసులో ఏదో భారంగా మిగిలిపోయింది. డబ్బు కోసం చేసే పనికంటే మనిషిగా ఉండడం ఎంత విలువైనదో ఆ ముసలి తాత ఒక అరుగు మీద కూర్చొని నాకు నేర్పించాడు. ఆ రోజు నుంచి హాస్పిటల్ బయట అరుగు కనిపిస్తే ముందుగా తాతే గుర్తొస్తాడు మామా. మన ప్రపంచంలో ఇంకా మనుషులున్నారని గుర్తుచేసే ఒక నిశ్శబ్దమైన దేవుడులాగా.